9 గ్రహాలకు సంబంధించిన విశేషాలు జ్యోతిష్ శాస్త్రంలో కనిపిస్తాయి. ఈ నవగ్రహాల్లో ఒకటి బుధగ్రహం. జ్యోతిష్ శాస్త్రంలో బుధుణ్ణి గ్రహాల రాకుమారుడు అని పిలుస్తారు. బుధగ్రహం తెలివితేటలు, తర్కం, వాక్చాతుర్యం, కమ్యూనికేషన్, గణితం, వ్యాపారం, చర్మానికి కారకంగా పరిగణిస్తారు. బుధుడు బాగుంటే జీవితంలో అంతా మంచి జరుగుతుంది. జాతకంలో బుధుడు బలహీనంగా ఉంటే ప్రతికూల ప్రభావం. జాతకంలో బుధగ్రహం బలహీనంగా ఉందా లేదా బలంగా ఉందా ఎలా తెలుసుకోవచ్చో చూద్దాం. బలంగా ఉంటే ఈ లక్షణాలుంటాయి. యవ్వనంగా కనిపిస్తారు. ముఖం ప్రకాశవంతంగా ఉంటుంది. బలంగా ఉన్న వ్యక్తులు తెలివిగా ఉంటారు. ఎటువంటి విషయాలైనా సరే తక్షణమే అర్థం చేసుకుంటారు. ఎటువంటి విషయాలనైనా గుర్తుంచుకుంటారు. జాతకంలో బుధుడు బలంగా ఉంటే రాముడు, శ్రీకృష్ణుడు, విష్ణువులను ఆరాధిస్తారు. ఎవరి జాతకంలో బుధుడు బలంగా ఉంటాడో వారు వ్యాపారంలో విజయం సాధిస్తారు. బలహీనంగా ఉంటే ఇలాంటి సంకేతాలుంటాయి. వ్యాధులు బారిన పడతారు. వంశపారంపర్య వ్యాధి వస్తుంది. బలహీనంగా ఉన్న వ్యక్తి జీర్ణశక్తి బలహీనంగా ఉంటుంది. కడుపు నొప్పితో ఇబ్బంది పడతారు. గోర్లు, దంతాలు, వెంట్రుకలు బలహీనంగా మారి విరిగిపోవడం లేదా ఊడిపోవడం మొదలవుతుంది. మాట్లాడేటప్పుడు తడబడతారు. చెల్లి అత్తతో సంబంధాలు చెడిపోతాయి. కష్టపడి పనిచేసిన వ్యాపారంలో లేదా ఉద్యోగంలో విజయం సాధించలేరు. వ్యాపారంలో నష్టం వస్తుంది. సమాజంలో హోదా, ప్రతిష్ట తగ్గుతాయి. వీరికి చదువు అంటే పెద్దగా ఇష్టం ఉండదు. మరి బలోపేతం కోసం ఈ చర్యలు చేయాలి. బుధుడు బలహీనంగా ఉన్నవాళ్లు విష్ణువుని ధ్యానించాలి. బుధవారం గణపతిని పూజించి ఉండ్రాళ్లు పెట్టాలి. ఆ రోజు ఉపవాసం ఉండాలి. ఆవులకు పచ్చిగడ్డి ఆహారం తినిపించాలి. పచ్చరత్నం ధరించాలి. ట్రాన్స్జెండర్లకు బట్టలు, ఆకుపచ్చ గాజులు దానం చేయాలి. తులసి మొక్కకు నీరు పోసి పూజించాలి. తులసి దళాలను బుధవారం తినాలి. ఆలయంలో పాలు, బియ్యం దానం చేయాలి. బుధవారం మాంసం, గుడ్లు, మద్యం వంటి వాటి తామసిక ఆహారానికి దూరంగా ఉండాలి.